ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు ఉక్సులు మీకు బ్లౌజ్ మొత్తం కుట్టినాక ఉక్సులు ఏ విధంగా కుట్టుకోవాలనేది చూపిస్తా మీకు పూర్తిగా, చూద్దాం రండి. ఇగో ఇదైతే మనకు నెక్కుకు తీసిన పీసు డబల్ ఉంటుంది అన్నమాట. ఇది ఒక పీస్ తీసుకోవాలి, మళ్ళీ ఇంకొక పీస్ అయితే ఎక్స్ట్రా తీసుకొని కాలర్ అయితే ఇగో కుట్టేసిన మొత్తం బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయినాక మనమైతే ఉక్సులు ఏ విధంగా వేసుకోవాలనేది చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు కొంతమంది అయితే మనకు చేతి కాజాలు వేసుకుంటారు, నేనైతే మిషన్ కాజాలు వేసేసిన ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా మిషన్ కాజాలు వేసేసిన కదా, దీంతో దీనికైతే మారక్ చేసుకుంటున్నా నేను కరెక్ట్గా చూసుకొని. ఒక మూడు ఉక్సులకు మాత్రమే మారక్ చేసుకుంటున్నా, ఎందుకంటే ఇప్పుడు మనకు పైకి ఇక్కడ అయితే తెలిసిపోతుంది కదా ఈజీగా ఎక్కడ వేసుకోవాలనేది. ఇగో ఇక్కడ ఇదైతే డబల్ ఉండాలన్నట్టు ఫోల్డింగ్. ఇంగో ఫస్ట్ స్టార్టింగ్ హుక్స్ అన్నమాట. హుక్స్ అనేది ఏ విధంగా తొడిగించుకోవాలో మీకు పూర్తిగా నేను చూపిస్తా. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ క్లాత్ అయితే ఉంది కదా, ఇంకొకటి మనం ఎక్స్ట్రా వేసుకున్నాం అన్నమాట. ఇగో ఇది హుక్స్ వచ్చేసి మనకి ఇక హేమింగ్ చేసేదైతే ఎక్కువ పని ఉండదన్నమాట. మనం ఎంతసేపు బ్లౌజ్ కుడతామో అంతసేపు హేమింగ్ చేయాల్సిన టైం అయితే తీసుకుంటుంది కదా మనకి, అవేం అవసరం లేదన్నట్టు. కుడుతున్నాను సైడ్కి. ఇగో ఇంతేనండి. ఇగో ఉక్సులు అయితే అన్నీ వేసేసిన అన్నమాట. ఏ ఏ బ్లౌజ్కైనా మనం ఐదు ఉక్సులు అయితే వేసుకుంటాం కదా, నేను ఐదు మొత్తం వేసేసిన. వేసినాక ఇగో ఈ విధంగా ఇగో కుట్టు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఫోల్డింగ్ చేసి మలిసి మనం ఏ విధంగా మనకు ఉక్సుల పట్టి ఏ విధంగా వేస్తామో ఆ విధంగానే మళ్ళీ కుట్టు అయితే పెట్టుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట. సైడ్ కొట్టున్నాను డాడీ, సైడ్.
చాలా ఈజీగా అయితే ఉక్సులు కుట్టడం అయితే మనకు అయిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే బ్లౌజ్ ఎంతసేపు కుడతామో అంతసేపు మనకి హెమ్మింగ్ చేయాల్సిన పని అయితే ఉంటుంది కదా, అవేం అవసరం లేదు. ఇప్పుడు మనకి ఈ విధంగానైతే ఉక్సులు కుట్టేసుకోవచ్చు. ఇంకా మనం చేతితోని కుట్టినా సరే పోతుంది ఉక్సు, కానీ ఇదైతే ఉక్సు పోవడానికి వీలే ఉండదు అసలు. ఉక్సు జంగు బట్టి పోవాలి కానీ ఉక్సు అయితే తెగదు. ఇక బ్లౌజ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాకనే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్.